Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మోంథా తుఫాను ప్రభావం తెలంగాణపై తీవ్రంగా పడింది. తుఫాన్ ఎఫెక్ట్ వల్ల తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దాదాపు పది గంటల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఈ నేపథ్యంలో ఖమ్మం జిల్లాలో కొణిజర్ల మండలం జన్నారం వద్ద నిమ్మవాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. బ్రిడ్జిపై రాకపోకలు వద్దని అధికారులు హెచ్చరించినా వినకుండా వచ్చినటువంటి ఒక లారీ వరద ప్రవాహానికి కొట్టుకుపోయింది. స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు ఆ వాగులో ఏ విధంగా లారీ పూర్తిగా కొట్టుకుపోతుందో చాలా స్పష్టంగా ఆ దృశ్యాలు చూస్తే అర్థమవుతుంది. అందులో డ్రైవర్ కూడా ఉన్నాడు, అతను కూడా గల్లంతైపోయిన పరిస్థితుంది. అంటే అత్యుత్సాహం ప్రదర్శించి ఏం కాదులే అని చెప్పి ఒక ధీమాతో ముందుకు వచ్చాడు. నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో చూస్తున్నారు. నిమ్మవాగు ఉధృతంగా ప్రవహిస్తున్న ఇటువైపు నుంచి కొంతమంది సంకేతాలు పంపిస్తూ ఉన్నారు, రావద్దు, ఇటువైపు రావద్దు, వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది, వేగం కనిపిస్తుంది, మనం చూసే అంత వేగం కాదు, ఒరిజినల్గా దానికంటే ఎక్కువగా వాగు ఉధృతి ఎక్కువ ఉంది, అంచనా వేయలేము, లోపల నుండి చూస్తే రావద్దు రావద్దు అని చెప్పి చేతులు ఊపుతూ ఇటు పక్కన వాళ్ళు చూపిస్తానే ఉన్నారు రావద్దని. కానీ మూర్ఖంగా ప్రవర్తించాడు ఆ లారీ డ్రైవర్. ఏం కాదులని చెప్పి ధీమాతో అతను ముందు ముందుకు వస్తా ఉన్నాడు. కానీ వరద ఉధృతి ఎంత వేగంగా వస్తుందో అంత పెద్ద లారీని కూడా ఏ విధంగా తోసుకుంటూ కుడివైపుకు తో తీసుకెళ్ళిపోతుందో చాలా స్పష్టంగా చూడొచ్చు. డ్రైవర్తో సహా లారీ మొత్తం కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. నిమ్మవాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. గత పది గంటలుగా విపరీతంగా కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. మోంతా ఎఫెక్ట్తో ఇటు ఏపీలో నుండి తీర ప్రాంత జిల్లాలతో పాటు ఇటు తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. వాగులు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. మీరు చూస్తున్నారు కొణిజర్ల మండలం నిమ్మవాగులో, ఖమ్మం జిల్లాలో ఉన్న నిమ్మవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. మూర్ఖంగా కొంతమంది అధికారులు చెప్పినా విడకు వినకుండా రావద్దని చెప్పినా ఏమాత్రం కూడా పెడచెవిన పెట్టి విధం ఈ విధంగా ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్న పరిస్థితి విజువల్స్లో చూస్తున్నారు. ఆ వాగు ఎంత ఉధృతంగా చూస్తేనే కనిపిస్తుంది. కానీ ఆ లారీ డ్రైవర్ ప్రాణాల మీద అతనికి తీపి లేదనుకుంటా ఏం కాదులే ఏదైతే అది అవుతుందని చెప్పి వచ్చాడు. మూర్ఖంగా నిర్లక్ష్యంగా ప్రవర్తించిన పరిస్థితి ఇప్పుడు ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు. అధికారులు వద్దని చెప్తున్నా, ఇటువైపు ఉన్నా చూడండి, అప్పటికి చెప్తానే ఉన్నారు, వద్దు ఇటు రావద్దు, నువ్వు దిగేసేయ్ అని చెప్పి ఇటువైపు నుంచి వారిస్తున్నా కానీ అతను ఏమాత్రం లెక్క చేయకుండా అతను మూర్ఖుల్లా ప్రవర్తించి మొత్తం లారీతో సహా డ్రైవరు కొట్టుకుపోయాడు. ఆ కొట్టుకుపోతున్నటువంటి దృశ్యం కూడా మీరు సర్కిల్లో చూడొచ్చు. చాలా స్పష్టంగా నిమ్మవాగు ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి ఆ వాగులో ఏ విధంగా కొట్టుకుపోతుందో అంత పెద్ద లారీ మనం స్పష్టంగా విజువల్ చూస్తే అర్థమవుతుంది. ప్రస్తుతం అతని కోసం వెతుకుతూ ఉన్నారు, గాలిస్తూ ఉన్నారు. అతను బతికే ఉన్నాడా లేదనేది కూడా ఒక క్లారిటీ ఇంకా రావాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. అధికారులు విపరీతంగా గాలింపు చేస్తూ ఉన్నారు. అంతకుముందే చెప్పారు రావద్దు, అటే నుండి అటు ఉండు అని చెప్పేసి అంటే అతను ఏమాత్రం లెక్క చేయకుండా ఈ వాగులోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అధికార యంత్రాంగం అతని కోసం గాలింపు చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం అతనికి సంబంధించి రాలేదు. సో తెలంగాణ వ్యాప్తంగా కూడా అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నిన్న సాయంత్రం నుంచి ఈరోజు ఉదయం వరకు, మధ్యాహ్నం వరకు కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, హనుమకొండ కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, ఇక్కడ చాలా జిల్లాల్లో కూడా తెలంగాణ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేసిన పరిస్థితి, మరికొన్ని జిల్లాలకు ఇటు హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మోంథా ఎఫెక్ట్ తెలంగాణ మీద చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎక్కడ ఖమ్మం జిల్లాలో నిమ్మవాగు ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందని చూస్తున్నా. ఈ నిమ్మ ఒక్క నిమ్మవాగే కాదు, చుట్టుపక్కల ఇటు వరంగల్ కావచ్చు, హనుమకొండ కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాగులన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి, ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. ఎవరు కూడా ప్రయాణాలు చేయవద్దు, భారీగా వర్షాలు పడుతున్నప్పుడు రోడ్ల మీదకి రావద్దు, ప్రాణాల మీద కొని తెచ్చుకోవద్దు అని చెప్పి అధికారులు చెబుతున్నప్పటికీ కూడా ఈ విధంగా మూర్ఖంగా ప్రవర్తించి ప్రాణాలు పోగొట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ నిమ్మవాగులో కొట్టుకుపోయినటువంటి లారీకి సంబంధించి అధికార యంత్రాంగం గాలింపు చేస్తూ ఉన్నారు. గజ ఈతగాళ్ళని పంపించి గాలింపు కొనసాగుతున్నప్పటికీ కూడా ఇంతవరకు ఆ లారీకి సంబంధించి ఆ డ్రైవర్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పటికీ చెప్తా ఉన్నారు, ఇంకా కొన్ని గంటల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది తెలంగాణ వ్యాప్తంగా. వాగులు ఉప్పొంగి ప్రవహించే చోట, ఒక గ్రామం నుంచి మరో గ్రామంకి వెళ్లే చోట ఈ వాగుల దగ్గర జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పటికిప్పుడు ప్రయాణాలు చేయకపోతే కొంపలేమి మునిగిపోవు, జాగ్రత్తలు తీసుకోండి, ప్రాణాల మీద కొని తెచ్చుకోవద్దని చెప్పి స్పష్టంగా అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు.